కూటమి కలపటానికి, రాబోయే ఎన్నికల్లో కూటమి తరపున పోరాటం చేసి విజయం సాధించడానికి అవసరమైనటువంటి సోపానం ఏర్పాటు చేసినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాట మీకు మరొకసారి మనం చేస్తున్నాం. ఇది సామాన్యమైనటువంటి నాయకులు చేసేటువంటి పని కాదు. ఖచ్చితంగా నేనైతే నమ్ముతున్నాను, సిసలైనటువంటి రాజకీయ పరిణితి ఉన్నటువంటి నాయకుడు మాత్రమే చేయగలడు. ఇవాళ అలాంటి పరిణితి సాధించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. అందుకే ఇవాళ చాలా మంది ఏమిటయ్యా మీరు ఎన్నోసార్లు చెప్తారు, ఇదిగో నెగ్గుతూనే ఉంటారు, అదిగో నెగ్గుతూనే ఉంటారు, అసలు మీరు ఎప్పటికైనా నెగ్గుతారనేటువంటి మాట అంటే రావటం ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చేమో కానీ రావటం మాత్రం పక్కా అనేటువంటి విధంగా, గెలవటం పక్కా అనేటువంటి విధంగా ఇవాళ కూటమి విజయానికి వెన్నుముకగా నిలిచినటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇది ఉపోద్ఘాతమైతే మరొక విషయం చెప్పాలి. మీ అందరి మనిషిగా ఈ రాజమండ్రి గడ్డ మీద పుట్టి ఇక్కడ నీళ్లు తాగి పెరిగి రాజకీయం నడిపినటువంటి వ్యక్తిగా మీ అందరికీ నేను చెప్పేటువంటి మాట, మనం మంత్రి అయ్యామనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన అయితే, ఆ మంత్రి అయ్యేది కూడా ఎవరి టీములో అయ్యామనేటువంటిది కూడా కావాలి. మనం ఏ రా జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో అయితే అది మనల్ని కూడా ఆ ఘాట్లే కట్టేద్దరు. ఒక సమర్థుడైనటువంటి నాయకుడు, నలభై సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనా అనుభవంతో గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారి టీంలో మంత్రి కావడం మనందరికీ గర్వకారణమైనటువంటి మాటని నేను మనం చేస్తున్నాను. అటువంటి మహత్తరమైనటువంటి అవకాశం మనకి లభించింది. రాజమండ్రి చరిత్రలో చాలా మంది మంత్రులు చేశారు. ఇలాంటి కీలక సమయంలో మంత్రిగా రావడం, అందులో ముఖ్యంగా ఏదైతే రాజమండ్రి పరిసర ప్రాంతాలు, తూర్పు గోదావరి జిల్లా, నేను నిడదవోలు కూడా కలుపుకునే చెప్తున్నాను, తూర్పు గోదావరి జిల్లాలోనే ఉంది నిడదవోలు. ఈ ప్రాంతం అంతా కూడా అద్భుతమైనటువంటి ఒక దృశ్య కావ్యం లాంటి ప్రాంతం ఇది. అద్భుతమైనటువంటి గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో అనేక పర్యాటక ప్రదేశాలు ఉన్నటువంటి ప్రాంతం. దీన్ని అభివృద్ధి చేయడానికి అనేక అవకాశాలు ఉన్నటువంటి సందర్భం గడిచిన ఐదు.